Hello friends, welcome back A S creations. Friends, ఈరోజు వచ్చేసి మీకు easy simple and sari border design అయితే చూపిస్తున్నాను. వీడియోలో ఇందాక చూపించాను కదా, ఈ మెటీరియల్ అయితే కావాలి. ఇక్కడ 10 నెంబర్ నీడిల్ తీసుకున్నాను కదా. ఫస్ట్ అయితే మనం శారీకి లాక్ చేసుకోవాలి. ఇది కాటన్ శారీ, నేను వాష్ అయితే చేస్తాం కాబట్టి కాటన్ శారీస్ని గమ్ వేయడం కంటే లాక్ చేసి ఇలాగా ముడి వేసేసుకుంటే గట్టిగా అయితే ఉంటుంది, విడిపోకుండా. ఇలా లాక్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుండి మనమైతే 5 చైన్స్ అయితే వేసుకోవాలి. ఇక్కడ లాక్ అయితే చేసుకున్నాం కదా శారీకి, ఇక్కడ నుండి 5 చైన్స్, 1 2 3 4 5, 5 చైన్స్ వేసేసుకునేసేసి ఇక్కడ శారీకి అయితే సరి కరెక్ట్గా ఎక్కడికి వస్తుందో అక్కడికైతే కరెక్ట్గా లాక్ అయితే చేసుకోవాలి. ఇలాగా లాక్ చేసుకున్న తర్వాత శారీకి ఇలాగ అయితే లాక్ చేసుకోవాలి. ఇక్కడ నుండి మనం 3 చైన్స్ అయితే వేసుకోవాలి. 1 2 3, 3 చైన్స్ వేసేసుకునేసేసి ఇక్కడైతే ఒక బీడ్ అయితే ఇన్సర్ట్ చేసుకోవాలి. ఇలాగ స్మాల్ గోల్డెన్ బీడ్ అయితే తీసుకున్నాను. ఈ బీడ్ని అయితే ఇన్సర్ట్ చేసుకుని 1 టైం దారం చుట్టుకునేసేసి మనం బ్యాక్ సైడ్ ఉంది కదండి, ఇక్కడ 5 చైన్స్ వేసాం కదా, ఆ బ్యాక్ సైడ్ నుండి మనమైతే నీడిల్ని తీసుకోవాలి. ఇలాగ తీసుకునేసేసి ఇక్కడ డబుల్ క్రోస వేసుకుంటున్నాను నేను. మళ్ళీ సెకండ్ టైం అలాగే డబుల్ క్రోస వేసుకోవాలి. రెండింటికి ఒకటి, ఇంకా రెండింటికి ఒకటి వేసేసుకుని 1 టైం థ్రెడ్ అయితే చుట్టుకునేసేసి మళ్ళీ బ్యాక్ సైడ్ నుండి ఇలాగ తీసుకోవాలి. ఇలాగ మనం 4 కంబాలు అయితే వేసుకోవాలి. 5 కూడా వేసుకోవచ్చు, కొంచెం పెద్దగా అయితే వస్తుంది అంతే. ఇక్కడైతే నేను 4 వేసుకుంటున్నాను కదా. ఇలాగా డబుల్ క్రోస 4 టైం 4 కంబాస్ అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కరెక్ట్గా ఎక్కడికైతే వస్తుందో అక్కడికైతే లాక్ చేసేసుకోవాలి. బట్ శారీకి అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ లోపలికే కొద్దిగా లోపలికైనా చేసుకోండి, కానీ కరెక్ట్గా అయినా చేసుకోండి. లోపలికి చేసుకున్నా పర్వాలేదు, కానీ ఇక్కడ బయటికి మాత్రం చేసుకోకూడదు. ఇలాగా లాక్ చేసేసుకోవాలి. లాక్ చేసేసుకుని ఇక్కడ నుండి మళ్ళీ 3 చైన్స్ వేసుకోవాలి. 2 3, 3 చైన్స్ వేసేసుకొని మళ్ళీ బీడ్ అయితే ఇన్సర్ట్ చేసుకోవాలి థ్రెడ్లోకి. ఇలాగే ఇన్సర్ట్ చేసుకుని మళ్ళీ 1 టైం దారం చుట్టుకోవాలి. మళ్ళీ ఇక్కడ గ్యాప్ ఉంటుంది కదండి, మనం ఇప్పుడు పెటల్ తర ఫామ్ అయింది కదా, అక్కడ ఆ గ్యాప్ నుండి బ్యాక్ సైడ్ నుండి మళ్ళీ ఇలాగే నీడిల్ థ్రెడ్ని అయితే తీసుకోవాలి. ఇక్కడ కూడా సేమ్ 4 కంబా అయితే వేసేసుకోవాలి. డబుల్ క్రోసా 4 కంబాస్ అయితే రావాలి. ఇలాగే వేసుకుంటూ వెళ్ళాలి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, అలాగే లైక్ ఇవ్వండి. ఇలా రెండింటికి ఒకటి రెండింటికి ఒకటి అయితే వేసుకోవాలి డబుల్ క్రోసా.
ఇక్కడైతే 3 కంబాస్ అయిపోయినాయి కదండి, ఇంకొక కంబా వేసుకుంటున్నాను. ఇది చాలా సింపుల్గా ఉంటుందండి, కొత్తగా నేర్చుకునే వారు కూడా ఈజీగా అయితే వేసుకోవచ్చు. ఒక 2 స్టెప్స్ చూస్తే చాలు, మీకైతే ఈజీగా అర్థమైపోతుంది. ఇలాగే ఎక్కడికి కరెక్ట్గా చూసుకునేసేసి అయితే లాక్ అయితే చేసుకోవాలి. కొద్దిగా లోపుకున్నా పర్వాలేదు. ఇలాగే లాక్ చేసుకున్న తర్వాత మళ్ళీ 3 చైన్స్, ఇలాగ 3 చైన్స్ వేసుకునేసేసి మళ్ళీ బీడ్ అయితే ఇన్సర్ట్ చేసుకోవాలి. బీడ్ ఇన్సర్ట్ చేసుకుని మళ్ళీ సేమ్ 4 కంబాస్ డబుల్ క్రోసా వేసుకోవాలి. 1 టైం దారం చుట్టుకోవాలి. ఇలాగా రెండిటికి ఒకటి, ఇంకా రెండిటికి అయితే ఒకటి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇంకొకసారి ఇలాగే థ్రెడ్ చుట్టుకునేసేసి ఇలా రెండింటికి ఒకటి రెండింటికి ఒకటి అయితే ఇలాగ 4 కంబాస్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు టోటల్ 4 కంబాస్ వేసుకున్న తర్వాత ఎక్కడికి వస్తుందో అక్కడ చూసేసి లాక్ అయితే వేసేసుకోండి. చూడండి ఎలాగ ఉందో అనేసి వి షేప్ తర వస్తుంది కదండి. ఇది షేపు సింపుల్గా అయితే బాగుంటుంది. మనం పట్టు శారీస్కి అయితే హెవీ డిజైన్స్ వేసుకున్నా పర్వాలేదు, కాటన్ శారీస్ కదా కొంచెం మామూలు డిజైన్ వేసుకుంటే పర్వాలేదండి. ఇప్పుడైతే మనం 4th arch అయితే వేస్తున్నాము. 3 ఆర్చెస్ అయితే అయిపోయినాయి కదా, ఇప్పుడు 4th one అయితే వేసుకుంటున్నాము. ఇలాగ 4th one కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం ఇక్కడ సెకండ్ అయిపోయింది. వీడియో అయితే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలా 4th one అయిపోయిన తర్వాత ఇలాగ లాక్ అయితే చేసేసుకోవాలి మనము బట్టకి. లాక్ చేసుకున్న తర్వాత ఇక్కడ 4 ఆర్చెస్ అయితే కంప్లీట్ అయిపోయాయి చూడండి, ఇలాగ ఉంటుంది. మీకు కుచ్చు వేసుకునే పని లేదంటే ఇలాగే మొత్తం కంటిన్యూ చేసుకుంటూ పోవాలి. లేదు కుచ్చు వేసుకోవాలి అనుకుంటే ఇలాగ 5 చైన్స్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుండి 5 చైన్స్ వేసుకునేసేసి ఇలాగ లాక్ అయితే శారీకి అయితే లాక్ చేసేసుకోండి. కుచ్చు అవసరం లేదనుకుంటే ఇలాగే కంటిన్యూ అయితే చేసేసుకుంటూ వెళ్ళండి. ఇక్కడ 5 చైన్స్ అయితే వేసుకున్న తర్వాత మళ్ళీ 3 చైన్స్ అయితే వేసుకోవాలి. 3 చైన్స్ మళ్ళీ బీడ్ ఇన్సర్ట్ చేసుకోవాలి.
మళ్ళీ డబుల్ క్రోసే వన్ టైం దారం చుట్టుకునేసేసి బ్యాక్ నుండి 5 చైన్స్ వేసాం కదా, అక్కడ నుండి అయితే మనం ఆర్చ్ అయితే వేసుకోవాలి. మొత్తం 4 కంబా అయితే వేసేసుకోవాలి. 4 లైన్స్ వేసుకుంటే సరిపోతుంది. 5 కూడా వేసుకోవచ్చండి. ఆర్చ్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలాగ శారీకి అయితే లాక్ చేసుకోండి. శారీకి లాక్ చేసేసుకొని సేమ్ మళ్ళీ 3 చైన్స్ కంటిన్యూ ఇలాగేనండి చేసుకుంటూ వెళ్ళాలి. మొత్తం 4 టైమ్స్ అయితే ఆర్చెస్ వేసేసేసి 5 చైన్స్ వేసుకోవాలి. మళ్ళీ 4 టైమ్స్ ఆర్చెస్ వేసుకోవాలి, అంతేనండి. మొత్తం ఇలాగే శారీ అయితే కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళండి. ఇలా ఉంటుందండి చూడ్డానికి అయితే సింపుల్గా బాగుంటుంది. ఇలాగైతే నేను మొత్తం శారీ అయితే ఇలా వేసేసుకున్నాను. మీకు శారీ కుచ్చు కట్టి అయితే చూపిస్తాను. శారీకి కుచ్చులు కట్టిన తర్వాత అయితే ఇలాగా ఉంటుంది, సింపుల్గా బాగుంటాయి. కొత్తగా నేర్చుకునే వారు కూడా ఇలాగా సింపుల్గా అయితే వేసుకోవచ్చు. ఇంకా ఇలాంటి డిజైన్స్ అయితే కావాలంటే కమెంట్ చేయండి, వేసి అయితే చూపిస్తాను. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే like and share and subscribe అండి.
ఇక్కడ వచ్చేసి క్రోసా వేయడానికి అయితే 6 లైన్స్ థ్రెడ్ తీసుకున్నాను. కుచ్చులు వేయడానికి 120 లైన్స్ అయితే థ్రెడ్ తీసుకున్నాను. అలాగే గోల్డెన్ బీడ్స్ అయితే తీసుకున్నాను స్మాల్వి. నీడిల్ అయితే 10 కానీ 11 కానీ సరిపోతుంది.